ముందుగా ఎన్డీఏ కూటమి గురించి మాట్లాడుకున్నట్లయితే బీజేపీ పార్టీ టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకుంది. సో పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి ఏ ఒక్క అంటే ప్రజల్లో మమేకం అవ్వడం కానీ, ప్రజలకి అంటే ప్రజల్లోకి వెళ్ళడం కానీ, ఏదో ఏ ఒక్క సభ కానీ ఏది కూడా పెట్టకపోవడం, మరి వైసీపీ పార్టీకి కొంతమంది దగ్గర నుంచి వినిపిస్తున్న మాట వైసీపీ పార్టీకి ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తుంది బీజేపీ పార్టీ అనే మాటలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం?
ఇప్పుడు అక్కడ ఉన్నది కూటమిలో ముఖ్యంగా ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్కి ఏ విధంగా రెండు వింగ్స్ ఉంటాయో బీజేపీ అండ్ జనసేన ఒక వింగ్స్ లాంటివి.
ఓకే.
ఆ పయనం చేయాల్సింది మొత్తం ఎయిర్ క్రాఫ్టే కదా. ఆ ఎయిర్ క్రాఫ్ట్ అంతా కూడా బాధ్యత కూడా అంతా చంద్రబాబు నాయుడు గారి పైన ఉంటుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారే సుదీర్ఘంగా తిరుగుతున్నారు. బీజేపీ జాతీయ పార్టీ కాబట్టి బీజేపీలో అంత చెప్పుకోదగ్గ నాయకులు, నాయకత్వం ఉన్నటువంటి నాయకులు, అంత ప్రజల్ని ప్రభావం చేసేంత నాయకులు ఎవరు లేరు. కాబట్టి ఆ నియోజకవర్గాలలో చంద్రబాబు నాయుడు గారు బస్ యాత్ర ఎక్కడెక్కడ వెళ్తుందో అక్కడ ఆ కూటమికి సంబంధించిన క్యాండిడేట్లను కూడా ఫోకస్ చేసి మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో ప్రజలకు తీసుకోవడం జరుగుతుంది. అంతే తప్ప బీజేపీ ఒక్కర్లే అంత వెళ్ళేంత సిచ్యువేషన్ అక్కడ లేదు. ఎందుకంటే గతంలో కూడా బీజేపీకి అంత ఓటింగ్ శాతం లేదు. ఎందుకు బీజేపీతో పొత్తులో ఉంటున్నామంటే రేపు రాబోయేది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే, అది ముమ్మాటికి ఆల్మోస్ట్ ఆల్ డిసైడ్ అయిపోయింది. సో బీజేపీతో మనకు సత్సంబంధాలు ఉండాలా, రేపు రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా కేంద్రం సహకారం కావాలి కాబట్టి బీజేపీతో మనం కలిసి వెళ్తున్నాం. అదేవిధంగా జనసేన అంటే జనసేన ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చను నేను ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానని ఒక ప్రజాస్వామ్యాన్ని విలువ ఇచ్చే వ్యక్తిగా, ఒక నైతికత ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన ఫోకస్ అయ్యారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నిర్బంధం చేసినప్పుడు, జైల్లో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అత్యంత సన్నిహితంగా ఉండి మాకు అత్యంత ఆత్మీయుడిగా మారాడు. కాబట్టి వారు చేసినటువంటి సహాయం కానీ వారు చేసినటువంటి ఆత్మీయతకు చంద్రబాబు నాయుడు సర్వదా కృతజ్ఞత వ్యక్తం చేస్తారు. ఆ విధంగా ఇద్దరి యొక్క కలయిక ఇక్కడ జరిగింది. తర్వాత బీజేపీ, ఈ ముగ్గురు కూడా ఒక మంచి కారణానికి, ఒక మంచి శుభ సంకల్పంతో కూటమి ఏర్పాటు కావడం జరిగింది. ఈ శుభ కూటమి, ఈ యొక్క మూడు పార్టీల కూటమి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మార్చే దిశగా పయనిస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఎంపీ రెబల్ స్టార్ ఎవరైతే ఉన్నారో రఘురామకృష్ణంరాజు గారు టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు ఒక ఉండి నియోజకవర్గం నుంచి అనే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. ఒకవేళ రఘురామకృష్ణం గారికి ఎమ్మెల్యే ఇస్తారా ఎంపీ ఇస్తారో తెలియదు. ఒకవేళ ఆయన ప్రచారం చేస్తున్నటువంటి ఏదైతే న్యూస్ ఉందో అది ఎంతవరకు నిజమంటారు?
ప్రచారం కాదు, ఆల్మోస్ట్ ఆల్ డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు గారు వైసీపీ పార్టీ నుంచి ఎంపీగా గెలిచారు.
అవును.
గెలిచిన తర్వాత గెలిచిన కొద్ది నెలల్లోపే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాలు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాలు ఆయన పసిగట్టారు. ఆయన కడకండిగా ఓపెన్గా ఆపోజ్ చేయడం జరిగింది. దాంతో పోలీసులను ఉసగొల్పి నిర్దాక్షిణ్యంగా వారిపైన దాడి చేయము, థర్డ్ డిగ్రీ ప్రయోగించడము, అనేకంగా డిపార్ట్మెంట్ పోలీసు ద్వారానే ఆయన గాయపరచడం జరిగింది. అనేకమైనటువంటి ఇబ్బందులు ఆయన ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం సహకారంతో ప్లస్ తెలుగుదేశంతో సన్నిహితంగా రావడం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మాకు సహాయకంగా ఉండడం, అది తెలుగుదేశం పార్టీకి సన్నిహితంగా అయిపోవడం జరిగింది. సో మేము కూడా ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ ఏర్పడిందంటే, వారు మొన్నటి వరకు వాళ్ళ ఎంపీ పదవికి మొత్తం పూర్తి పదవీ కాలం అయిపోయేంత వరకు ఎంపీ పదవి రాజీనామా చేయలే. సో ఇక్కడ తెలుగుదేశం శ్రేణులు కూడా ఏమనుకున్నారంటే, వారు కేంద్రంలో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు బహుశా బీజేపీకి వెళ్తారేమో, బీజేపీ నుంచి కూటమి అభ్యర్థిగా అవుతారు నరసాపురం అట్లా అనుకున్నారు.
అవును.
అనుకొని ఆయన అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం కూడా ఇంపార్టెన్స్ ఇవ్వలే. అదేవిధంగా బీజేపీ ఏమనుకుంది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండు కదా, తెలుగుదేశం కూటమి నుంచి వస్తాడేమో అట్లా అనుకున్నారు.
అవును.
సో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఆయనకు జాప్యం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి డైరెక్ట్ ఆయన మాట్లాడడం జరిగింది, నా భవిష్యత్తు మీరే డిసైడ్ చేయాలని చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఉండి నియోజకవర్గం నుంచి ఆయనకు ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పేసి ఖచ్చితంగా బరిలో దించే ఉన్నారు.
ఓకే.
ఆయన బరిలో ఎమ్మెల్యేగా దిగి ఎమ్మెల్యేగా గెలిచి రేపు హోంశాఖ మంత్రి అయి ఖచ్చితంగా ఏ దుర్మార్గుడైతే తన పైన పోలీసులతోటి భౌతికంగా దాడులు చేయించాడో ఆ దుర్మార్గుడి పైన ఖచ్చితంగా కక్ష సాధించుకోవాలని చెప్పేసి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి కూడా మేము తెలుగుదేశం శ్రేణులు ఆశిస్తున్నాం.